Good afternoon, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఈ రోజు అయితే కేక్ రెసిపీ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. డైలీ వ్లాగ్స్ చూసి చూసి మీకు బోర్ కొడుతుంది కదా. సో ఈ రోజు నేను కేక్ ఎలా తయారు చేస్తానో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇంకా కేక్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఒక వెడల్పాటి గిన్నె అయితే తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకున్నాను అనమాట. అందులోనే బేకింగ్ సోడా కొంచెం వేసుకోవాలి. అలానే ఇప్పుడు బేకింగ్ సోడా సగం వేసాం కదా, ఆ సగంలో సగం బేకింగ్ పౌడర్ వేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ వచ్చేసరికి మనకి రిలయన్స్లోని డీమార్ట్లో దొరికేస్తుంది అనమాట. So cake compulsory baking soda, baking powder అనేది ఉండాలి. ఇది లేకపోతే ఈనో ప్యాకెట్ కూడా వేసుకొని చేసుకోవచ్చు.
ఇలా ఒకసారి జల్లించుకుంటే మంచిదనమాట, ఏదైనా ఇది ఉంటే పోతుంది, అందుకోసం.
సో ఈ పిండిని అలాగ ఒక సైడ్కి పెట్టేసి ఇది జల్లించుకోవాలన్నమాట. ఇలా జల్లించడం వల్ల దాంట్లో ఉన్న పిండిలు ఏమైనా ఉండలు కట్టేసి ఉంటాయి కదా, ఆ ఉండలన్నీ మనకి అలా తేలిపోతాయి, అది పడేయచ్చు. ఈ పిండిని ఒక సైడ్కి అయితే ఇప్పుడు పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసరికి ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకోవాలన్నమాట. అందులోని ఏ కప్పుతో మనం మైదా పిండి వేసుకున్నామో అదే కప్పులో సగం కప్పు అనేది పంచదార అయితే వేసుకోవాలన్నమాట. అదే కప్పులోని 1/3 కప్పు వచ్చేసరికి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసరికి ఫ్లేవర్లెస్ ఆయిల్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. లేదంటే మెల్టెడ్ బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇది పెరుగు కూడా అదే కప్పులో 1/3 కర్డ్ అయితే తీసుకోవాలి. ఇది కూడా చిక్కటి పెరుగు, పుల్లటి పెరుగు ఉంటే మంచిదనమాట. యాక్చువల్గా నేను ఎగ్లెస్ కేక్ అయితే చేస్తున్నా, అందుకోసం ఇక్కడ పెరుగు యూజ్ చేస్తున్నా. ఎగ్తో చేసినప్పుడు అయితే ఇక్కడ పెరుగు అనేది యూజ్ చేయక్కర్లేదు, ఎగ్స్ వేసుకుంటే చాలు అంట. తర్వాత వచ్చేసరికి ఒక 3 టేబుల్ స్పూన్ మిల్క్ కూడా యాడ్ చేస్తాను. అలానే నెక్స్ట్ ఇందులో వెనిలా ఎసెన్స్ కూడా మనం యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఇది మొన్న డిమార్ట్లో కొన్నాను, వైట్ వెనిలా ఎసెన్స్. ఇది కాఫీ కలర్లో కూడా ఉంటుంది. అది ఒకసారి నేను ఇంటి దగ్గర కూడా ప్రిపేర్ చేశాను. మనం వెనిలా ఎసెన్స్ ఇంటి దగ్గర కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
సో వెనిలా ఎసెన్స్ అయితే కొంచెం ఒక,
అది ఎలా చేయాలన్నది ఈసారి షార్ట్ వీడియోలో పెడతాను. ఇది వచ్చేసరికి ఒక చిన్న అరకప్పు అయితే వేసేసుకున్నాను ఈ మిక్సీ గిన్నెలో యాడ్ చేసుకొని.
సో వెనిలా ఎసెన్స్ కూడా ఒక అర టేబుల్ స్పూన్ తీసుకున్నా. సో ఇది కూడా ఇందులో వేసేసి ఇప్పుడైతే బాగా మిక్సీ పెట్టి క్రీమీ టెక్స్చర్ వచ్చినంత వరకు పట్టుకోవాలి మిక్సీ.
ఇది క్రీమీ టెక్స్చర్ వచ్చినంత వరకు మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఈ వెనిలా ఎసెన్స్ వేయడం వల్ల కేక్ అనేది ఫ్లేవర్ వస్తుంది మనకి.
ఇగోండి, ఇలా క్రీమీ టెక్స్చర్ అయితే రావాలన్నమాట.
చూస్తున్నారు కదా, ఇలాగ క్రీమీ టెక్స్చర్ వచ్చినంత వరకు మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది అనమాట. మనకి క్లియర్గా తెలిసిపోతుంది ఆ టెక్స్చర్ చూసేసరికి ఇది క్రీమీ టెక్స్చర్ అని చెప్పేసి.
సో ఇగోండి, ఇలా క్రీమీ టెక్స్చర్ అయితే రావాలి.
తర్వాత మనం సైడ్కి మైదా పిండి అన్నీ పెట్టుకున్నాం కదా, అందులోని ఇది మిక్సింగ్ అనేది యాడ్ చేసుకోవాలి.
ఇందాక జల్లెడ పెట్టుకున్న పిండి ఉంది కదా, అందులోని ఇదైతే వేసేసి బాగా స్పాచులతోని మిక్స్ చేసేసుకోవడమే.
యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పాచ్లా అయితే తీసుకొని ఉండలు లేకుండా మనం కట్ అండ్ fold మెథడ్లో అయితే కలుపుకోవాలన్నమాట.
ఇప్పుడు వచ్చేసరికి దీన్ని ఉండలు లేకుండా ఒక స్పాచులాతోని cut and fold మెథడ్లో అయితే కలపాలన్నమాట. సో నేను ఒక చేత్తో సెల్ పట్టుకున్నాను కాబట్టి మీకు చూపించడం ఇబ్బంది అవుతుంది.
సో నాకు సెల్ పట్టుకొని తీయడానికి ఎవరు లేరు, స్టాండ్ ఉన్నా మరి నేను పెట్టలేదనమాట.
మొత్తం అంతా కలిపేసిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా?
స్టాండ్కి ఓన్లీ లైట్ వేసి వదిలేసాను. మీకైతే మొత్తం కలిపేసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? సో ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అనమాట. మనకి తెలిసిపోతుంది. చాలామంది వీడియోలో కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటారు. అదిగోండి నేను చేస్తున్నాను కదా, ఇలా తిప్పేసి మళ్ళీ కట్ చేయాలి, మళ్ళీ తీసి మళ్ళీ అలా కట్ చేసి ఫోల్డ్ చేయాలంటే నేను కూడా వీడియోలో చూసి నేర్చుకున్నానండి. నాకు ఒక కేక్ తయారు చేయడం అవి ఏం రావన్నమాట. ఇప్పటికి ఇది మూడోసారి అనుకుంటా కేక్ నేను చేయడం నా చేతులతో. బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేసరికి ఈ విధంగా ఉండాలన్నమాట. మనం ఆ బ్యాటర్ అలా వేసినప్పుడు రిబ్బన్ కన్సిస్టెన్సీ అనేది మనకి రావాలి. సో ఆ రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తే మనం చేసిన బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు అంట.
నేనైతే ఎక్కువ వీడియోలు ఏవైనా వంటలు చేయాలంటే అమ్మ చేతి వంటలు ఛానల్ చూసేసి చేస్తానన్నమాట. ఆవిడ అన్నీ పర్ఫెక్ట్గా చేస్తున్నట్టు అనిపిస్తారు. నెక్స్ట్ ఆవిడ చెప్పిన ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంటి దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతాయి అనమాట. అందుకోసం ఆవిడ చెప్పిన మెథడే ఎందులో అయినా నేను ఫాలో అవుతాను. కేక్ ట్రై ఉంటుంది, లేదంటే వేరే దలసరిగా ఉన్న బౌల్ అయితే తీసుకొని దాని మీద మైదాపిండి డస్ట్ అయినా చేసుకోవచ్చు, లేదంటే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో స్టాండ్ ఒకటి పెట్టుకొని ఒక 10 మినిట్స్ అనేది హీట్ చేయాలి. హీట్ చేసిన తర్వాత ఈ కేక్ బ్యాటర్ని కేక్ ట్రైలోకి తీసుకున్నాం కదా, ఇది ట్యాప్ చేయాలన్నమాట. దానివల్ల ఏమైనా బబుల్స్ ఫామ్ అయితే ఎయిర్ ఫిల్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత ఈ బ్యాటర్ వచ్చేసరికి మనం హీట్ చేసుకున్నాం కదా, ప్రీ హీట్ చేసుకున్న దాంట్లో పెట్టేసి ఒక 35 to 40 minutes అయితే అలా ఉంచేయాలన్నమాట. బేక్ చేయాలి. దానివల్ల మనకి కేక్ అనేది బాగా ఉడుకుతుంది. మనం చెక్ కూడా చేసుకోవచ్చు అనమాట. తీసినప్పుడు ఫోర్క్ పుల్ల కానీ లేదా ఏదైనా టూత్ పిక్ కానీ గుచ్చితే ఏది అంటకుండా వస్తే కేక్ అనేది ఉడికిపోయినట్టు మనకి.
సో ఇంకా కేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఆల్రెడీ చల్లగా కూడా అయిపోయింది.
అమ్మా,
అను పట్టుకో. గీతమ్మ ఆనందం కోసమే చేశాను యాక్చువల్గా.
వావ్!
ఫస్ట్ ఈ పేపర్ తీసేద్దాం. బటర్ పేపర్ వేయాలంటే మన దగ్గర యూనివ్రాప్స్ ఉంది కదా, అది వేస్తాను నేను. ఉండు, గుచ్చుకుంటుందమ్మా. చాక్ తీ ఫస్ట్.
ఇప్పుడు ఇది పిల్లి మొగ్గ వేసింది ఇక్కడ నుంచి కిందకి.
లెనిషా గీత కదా, అదంతా బ్యాడ్ అయిపోయింది. సో ఇవ్వండి, సాఫ్ట్గా ఉంది, హార్డ్గా అయితే ఏం లేదు. కట్ చేద్దాం ఎలా వస్తుంది అంతకే. చేసి చేసి ఇప్పుడు హ్యాపీ బర్త్డే పాట పాడాలా? పాడే గీత్కా లింక్స్కా హ్యాపీ బర్త్డే చెప్పు. అది తినేస్తే కానీ దానికి మనసు ప్రశాంతంగా ఉండదు. తిను తిను, ఎలాగొని చెప్పు, తిను ఫస్ట్ తిను. నిజంగా
లేనీసాకి ఇవ్వే. లేనీసా తినే నువ్వు చిన్నది.
నువ్వు చెప్పు, తీసుకో తిను. ఎలా ఉంది?
సూపర్ సూపర్
ఎలా ఉంది నాన్న?
సూపర్.
ఎలా ఉంది? బాగుందా? బాగుందా?
పడదంట.
బాగలేదా? బాగంటే ఇలా గోపాలి, బాగలేదంటే ఇలా గోపాలి. చెప్పు ఎలాగుంది
బాగంటే ఎలా అన్నారు, బాగంటే ఎలా అన్నారు.
నాని? నువ్వు తిన్నాని వాళ్ళ మాట ఎందుకు? ఫ్రంట్ క్యామ్ పెట్టుకో నాని. ఏంటి నాని ఎక్స్ప్రెషన్స్ బాగుందో లేదు చెప్పు నాని.
బాగుంది.
బాగానే ఉందా?
అంటే మెత్తదనం బేకరీ కేక్ లాగా వచ్చింది కానీ వాళ్ళు ఇంకేదో కలుపుతారు వెనిలా.
మనం వెనిలా వేసాం, స్వీట్ కూడా ఇంకా పడుతుంది. కానీ స్మూత్గా ఉంది కదా, మెత్తగా ఉంది, గట్టిగా రాలేదు. బాగుందండి. ట్రై చేయాలంటే హోమ్ మేడ్ కేక్ అనమాట. బేకరీ స్టైల్లో మనకి రాదు కానీ పర్లేదు, బాగుంది. పిల్లలకి కరెక్ట్గా ఈ స్వీట్ సరిపోతుంది, ఎక్కువ స్వీట్ వాళ్ళు తినలేరు కాబట్టి.
కొంచెం స్వీట్ తింటారు కదా.
ఎస్, మళ్ళీనేమో తినేస్తుంది. బాగుంది నాన్న.
ఇలాంతా బాగుంటుంది, ఎలా బాగుంటుంది కదా, ఎలా బాగుంటుంది.
సో ఇప్పుడైతే మేము నర్సీపట్నం శ్యామర్కి వచ్చామన్నమాట. ఏ గీతురా, యాక్చువల్గా రేపు గృహప్రవేశం ఫంక్షన్ ఉంది ఒకటి, మన subscribers ఇన్వైట్ చేశారనమాట. సో దానికోసం ఏదైనా గిఫ్ట్ తీసుకుందామని చెప్పేసి వచ్చాం. సిల్వర్ది ఐటమ్ అయితే తీసుకున్నాం అనమాట. మా బడ్జెట్లో వెళ్ళిపోతున్నాం ఇంకా.